ఆంధ్రప్రదేశ్ జోనల్ బాడీ బిల్డింగ్ పోటీలు గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన్ మందిర్లో జరిగాయి. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Relax. Front pose. Favorite front pose. As you like.
Zonal level Andhra body building men's physique championships జరగటం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు స్పోర్ట్స్ గేమ్స్ అనేది లైఫ్లో ఇది పార్ట్ అండ్ పార్ట్స్. ఎందుకంటే sound body is sound mind అని చెప్పి మనందరం కూడా చెప్పుకుంటాం అనేక సందర్భాలు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా co curricular activities, extra curricular activities ఏంటి అనేది ఎడ్యుకేషన్లో పార్ట్ ఆఫ్ it. అది ఈరోజు పిల్లలకి మనం ఇవ్వాల్సినటువంటి బహుమతి. It's a gift to the children for their long life. సుదీర్ఘమైనటువంటి, అందమైనటువంటి, ఆనందకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలి అని అనుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ప్రతి తల్లిదండ్రుల మీద ఈరోజు ఉంది. ఆ నేపథ్యంలో ఇలాంటి ఈవెంట్స్ అన్నింటిని కూడా, స్పోర్ట్స్ని, గేమ్స్ని మనం ఎలివేట్ చేయాల్సిన బాధ్యత అందరిది అని చెప్పి అనుకుంటాం. మీ అందరికీ తెలుసు, walk for Guntur, health for Guntur అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా కరోనా ముందు వరకు కూడా మనం చేసేవాళ్ళం. అలాగే ఇట్లాంటి ఈవెంట్స్ ఏంటంటే ఫిజికల్గా స్ట్రెంగ్త్ కాకుండా మెంటల్గా కూడా, సైకలాజికల్గా కూడా హ్యాపీగా లీడ్ చేయడానికి డోపమైన్ అనేది వర్కౌట్ అవుతూ ఉండాలనేది నా ఉద్దేశం. డోపమైన్ అనేది ఎప్పుడైతే అలర్ట్గా ఉంటారో ఆ ఎగ్జైట్మెంట్, ఆ హ్యాపీనెస్, ఆ ఫ్రూట్ఫుల్ లైఫ్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాంటి ఈవెంట్ని ఇక్కడ ఈ రోజున వీళ్ళందరి నేతృత్వంలో మరి ప్రత్యేకంగా పిల్లలు మా దగ్గర అందరూ కూడా ట్రైనింగ్స్గా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ నేతృత్వంలో ఈ ఈవెంట్ని ఇక్కడ జరపటం, దానికి మన ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు వారి నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగటం అనేది నజీర్ అహ్మద్ గారి నేతృత్వంలో చాలా చాలా సంతోషకరమైన అంశం. ఈ ఈవెంట్కి మన తారకనాథ్ గారు, రాఘవేశ్వరం గారు, పిచ్చిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కాంపిటీషన్స్ ఈరోజు గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాడీ బిల్డర్స్ మరియు మెన్స్ ఫిజిక్ కాంపిటీషన్లో పాల్గొనడానికి రావడం, ఈ కార్యక్రమాన్ని గుంటూరు సంబంధించినటువంటి జావేద్ గారు అలాగే గౌతమ్ గారు ఏర్పాటు చేసి పెద్ద సంఖ్యలో ఈరోజు బాడీ బిల్డర్స్ అలాగే మెన్స్ ఫిజిక్స్ యాక్టివిటీలో పాల్గొనేటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాజధాని నగరంగా ఉన్నటువంటి అమరావతి ప్రాంతం, గుంటూరు నగరంలో ఇటువంటి కాంపిటీషన్స్ ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈరోజు అనేక రకాల ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎక్కడ ఏ జబ్బు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా డాక్టర్స్ వాక్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఫిట్నెస్ ఉండాలి అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నటువంటి పరిస్థితిలో దీని మీద ప్రత్యేకమైన దృష్టితో అనేక సంవత్సరాల నుంచి ట్రైనింగ్, జిమ్ ట్రైనింగ్ తో పాటు ఫిజిక్ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి జావేద్ గారు మరియు వాళ్ళ మిత్ర బృందం పెద్ద ఎత్తున ఇటువంటి కాంపిటీషన్స్ ఇచ్చి ఒక ఇన్స్పైరింగ్ ఐడియాలజీని పబ్లిక్ లో పెనెట్రేట్ చేసేటువంటి విధంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం, దీనికి గుంటూరుకు వేదికగా కావడం, దీంట్లో అనేక మంది పెద్దలు, డాక్టర్స్, అలాగే పెద్ద నాయకులు, మంత్రి, మాజీ మంత్రి వాళ్ళు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఏ విధంగా అయితే జీవితంలో డబ్బు సంపాదించుకొని ఇన్వెస్ట్ చేస్తామో, సేవింగ్స్ చేస్తామో, అలాగే హెల్త్ ని రిటైన్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా హెల్త్ ని రిటైన్ చేసుకోవడానికి ఎక్సర్సైజ్ తప్పనిసరిగా చేయాలి. అందులో భాగంగానే బాడీ బిల్డింగ్ కానీ, ఫిజిక్ బిల్డింగ్ కానీ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దీని ఇంపార్టెన్స్ ని గుర్తించి వీళ్ళందరికీ కూడా సహకరిస్తూ పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో ఉన్నటువంటి జిమ్స్ లో ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగరంలో, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం వారి సహాయంతో, నగరపాలక సంస్థ వారి సహాయకారంతో 3 జిమ్స్ ని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. దాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మిత్రులందరికీ ధన్యవాదాలు.